హరి ఓం నమః శివాయ. ఈరోజు మనం జనగామ జిల్లాలోని బచ్చన్నపేట మండలంలో గల కొడవటూరు అనే గ్రామం పక్కనే ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శివాలయం గురించి తెలుసుకుందాం. ఇది చక్కటి పంట పొలాల మధ్యలో అద్భుతంగా స్వయముగా వెలిసినటువంటి ఆ పరమేశ్వర రూపం. సిద్ధులగుట్ట శివాలయంలోకి మనం ప్రవేశం చేయగానే చుట్టూ అందమైన ప్రదేశాలు, చక్కటి గుట్ట ప్రాంతం, కొండ ప్రాంతం మనకి దర్శనమిస్తుంది. చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇది స్వయంభుగా వెలిసినటువంటి ప్రాంతం. మనం రాజగోపురం చూడగానే శివపార్వతులు ప్రశాంతంగా మనకు కనిపిస్తారు. మెట్లు ఎక్కి దర్శనానికి పైకి వెళ్తూ ఉంటే మధ్యలోనే ఆ గణాలకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వర స్వామి దర్శనం మనకు కలుగుతుంది. విఘ్నేశ్వర స్వామి దర్శనం చేసుకొని మనం గుట్టపైకి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా ఎక్కడా లేనటువంటి ఆధ్యాత్మికత జ్ఞానం మనకు లభించినట్టుగా ఉంటుంది. ఆ పరమేశ్వర గుడిలోకి ప్రవేశించగానే లోపల కూడా చాలా శైవ కట్టడం చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఇందులో సప్త మాతృకలు కొలువై ఉన్నాయి. రాజగోపురాలు, లోపల స్తంభాలు చాలా అద్భుతమైన రీతిలో కట్టడం జరిగింది. ఈ సిద్ధులగుట్ట శివాలయంలో వీరభద్రుడు కూడా కొలువై ఉన్నాడు. మనం ఆ వీరభద్ర స్వామి దర్శనం చేసుకొని చాలా అద్భుతంగా వీరభద్ర స్వామి ఉంటాడు ఇక్కడ. వీరభద్రస్వామి దర్శనం చేసుకొని మనము మళ్ళీ గుడిలోకి ప్రవేశించగానే ఆ శివయ్య లీలలు అమోఘం. ఇక్కడ ఎంతోమంది భక్తుల కోరికలు చాలా ఈజీగా ధర్మ ప్రకారం ఉంటే నెరవేరుతూ ఉంటాయి. చాలామంది భక్తులకి సంతానం కలుగుతుంది. విద్యా ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు మొక్కుకున్న వారికి కోరికలు నెరవేరాయని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. చాలా అద్భుతమైన శివాలయం మనకి దగ్గరలో కొలువై ఉన్నటువంటి ఆ పరమేశ్వర శివాలయం. పదహారు వందల తొంభై మూడవ సంవత్సరంలో మహతి స్వామి అనే భక్తుడి కలలో కనిపించి ఆ ఈశ్వరుడు నేను ఈ కొండ ప్రాంతంలో కొలువై ఉన్నాను అని చెప్తే ఆ మేలుక వచ్చాక తెల్లారి వెళ్ళి ఆ స్వామిని సేవించడం స్టార్ట్ చేశాడు. శివాలయం గర్భగుడి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ పరమేశ్వరి దర్శనం మీరు కూడా చేసుకోండి. ప్రతి సంవత్సరం ఇక్కడ చింతాకు రూపంలో శివాలయం పెరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇది నిజం, యథార్థం, భక్తులు నమ్మే యథార్థం. చింతాకు రూపంలో ప్రతి సంవత్సరం శివలింగ ఆకారం పెరుగుతూ ఉంటుంది. చాలామంది భక్తుల కోరికలు నెరవేరుస్తూ అద్భుతమైన ప్రదేశంగా, ఆధ్యాత్మిక క్షేత్రంగా విరజి విరజిల్లుతుంది ఈ సిద్ధులగుట్ట శివాలయం.
నా కోరిక మాత్రం అద్భుతంగా నెరవేరాయి ధర్మ ప్రకారం ఉంటే. హరి ఓం నమ శివాయ. స్వయంభుగా వెలిసినటువంటి ఓం సిద్ధేశ్వరాయ నమః. చూడడానికి ప్రదేశం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా ఆధ్యాత్మిక క్షేత్రంగా గొప్పగా విరజిల్లుతుంది ఈ సిద్ధులగుట్ట సిద్ధేశ్వర స్వామి. ఎంతోమంది సిద్ధులు ఈ కొండ ప్రాంతంలో, ఈ గుహ ప్రాంతంలో రహస్య ప్రదేశాలలో తపస్సు చేసుకునే వాళ్ళు, అలా తపస్సు జపాలు చేసుకునే వాళ్ళు ఈ సిద్ధేశ్వర స్వామిని సేవించేవాళ్ళు. పైన రెండు గుండాలు ఉన్నాయి, ఆంజనేయ స్వామి గుండం, సిద్ధేశ్వర గుండం. ఆ గుండాలలో ఉన్నటువంటి నీటితోటి ప్రతిరోజు ఇక్కడ శివుడికి అభిషేకం చేసేవాళ్ళు. ఇది యథార్థం. ఈ కొండ ప్రాంతం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా గుహలు ఉన్నాయి. శివాలయం ప్రతి సంవత్సరం మాత్రం ఖచ్చితంగా చింతాకు మందం ఎక్కువగా పెరుగుతుంది. వీడియో నచ్చితే వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.